7 Time News ప్రేక్షకులకు నమస్కారం. మరి 2-3 రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర శాసనసభ కార్యక్రమం ప్రారంభం కానుంది. మరి ముఖ్యమంత్రి, మంత్రులు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసేసారు, ఎవరు ఆఫీస్ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు అన్ని ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమంతో పాటుగా కొన్ని ముఖ్యమైన బిల్లులు అయితే పాస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అందరూ అనుకున్నట్టు 163 స్థానాలు వచ్చేసాయని, శాసనసభలో జగన్మోహన్ రెడ్డికి బలము లేదని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే బేసికల్గా జరిగింది అదే కాబట్టి. కానీ మన జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్పాడు. ఏంటయ్యా అంటే, మనకి అసెంబ్లీలో మైక్ ఇచ్చే తరుణం కూడా ఉండదు, అసలు మనకు అవకాశం కూడా ఉండదు చెప్పి నేరుగా ఆయనకు ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇక్కడ అన్నీ జరిగినప్పటికీ ఇక్కడ బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి శాసనసభలో అంటే ఎమ్మెల్యేలు బలం లేకపోవచ్చు గాక, అంటే 11 సీట్లకే ఆయన అంకితం అవ్వచ్చు గాక, కానీ శాసన మండలిలో మాత్రం ఆయనకి 48 మంది శాసనమండలి సభ్యులు ఆయనకి బలంగా ఉన్నారు. దాంతోపాటు రాజ్యసభలో కూడా, పార్లమెంట్లో కూడా ఆయన మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 4 సీట్లే గెలుచుకున్నారు. కానీ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి కానీ, అదేవిధంగా గొల్లల బాబురావు కానీ, ఇలా కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు 11 మంది రాజ్యసభ సభ్యులు ఆల్రెడీ రాజ్యసభలో ఉండడం జరిగింది. దాంతో పాటుగా వీళ్ళు ఒక 4 అంటే 11 + 4 15 మంది ఎంపీల బలం ఇప్పుడు రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నది. సో ఇలా చూసుకున్నట్లయితే ఏదైనా బిల్లు పాస్ అవ్వాలి అంటే ఆ బిల్లు ఇక్కడ అయిన తర్వాత శాసనమండలిలోకి వెళ్ళాలి. అక్కడ శాంక్షన్ అయిన తర్వాతే, అక్కడ సభ్యుల యొక్క ఆమోదం పొందిన తర్వాతే బిల్లు మళ్ళీ వెనక్కి వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బలం అలానే ఉందని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. మరి 2-3 రోజుల్లో కొన్ని ముఖ్యమైన, ముఖ్యంగా ఏంటంటే ఈ పెన్షనర్స్కి 7,000 రూపాయలు ఇచ్చేది, అదేవిధంగా రకరకాల బిల్స్ అన్ని కూడా పెండింగ్స్ ఉన్నాయి. ఆ పెండింగ్ని ఎలా పురోగతి చేస్తారు, ఆ ఎలా పంపిస్తారు అని రాష్ట్రం అంతా కూడా ఉత్కంఠంగా వెయిట్ చేస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మరి 2-3 రోజుల్లో శాసనసభ స్టార్ట్ అవుతుంది. జగన్ ఏ రకంగా వస్తారు, జగన్ ఏ రకంగా వాళ్ళు ఎదుర్కొంటారు? ఎందుకంటే 153, 150 స్థానాలు వచ్చినప్పుడు వీళ్ళు 23 మంది ఉన్నప్పుడు వీళ్ళు ఇబ్బంది పెట్టారు టీడీపీ పార్టీని. మరి ఇప్పుడు 11 అయింది, ఇది 163 అయింది. మరి ఏ రకంగా ఉండబోతుందో ఈ ఫైట్ అనేది కూడా అందరూ కూడా ప్రజలు సర్వత్రా చూస్తున్నారు. చూద్దాం మరి 2-3 రోజులు ఏం జరగబోతుందో. Thank you so much.